హాయ్ ఫ్రెండ్స్, ఎంతమందికి ఈవినింగ్ చాయ్ తాగడం అంటే ఇష్టం? మా ఆయనకైతే ఈవినింగ్ చాయ్ కంపల్సరీ. దానికోసం అయితే నేను స్టవ్ వెలిగించి పాలనైతే కాచుకుంటున్నాను. పాలు మంచిగా మరిగే టైంలో అల్లాన్ని అయితే దంచుకొని వేసానండి, చిన్న అల్లం ముక్కని. ఇదే పొంగొచ్చే టైంకి చాపత్త కూడా వేసాను. చూడండి, మనం కలర్ చూసుకొని కూడా వేసుకోవచ్చు. మంచి కలర్ వచ్చాయి. ఇంకా మేము మస్టిక్ గ్లాసులు అయితే తెచ్చిపెట్టుకున్నామండి టీ తాగడానికి. దీన్ని అయితే వాష్ చేసుకుంటున్నాను టీ వంపుకోవడానికి. ఇందులో టీ పోస్తే తొందరగా చల్లారిపోతుంది కాబట్టి వెంటనే తాగేయాలి. మా ఆయనకు చక్కెర వేస్తే నచ్చదండి, బెల్లం టీనే తాగుతారు. దానికోసం అయితే నేను బెల్లాన్ని దంచి పక్కన పెట్టుకున్నాను. అది స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసి కలుపుకొని ఇంకా నేను టీ అయితే వడబోసుకున్నాను. ఆయనకైతే టీ ఇచ్చేసానండి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్, చల్లగా వర్షం పడుతుంది కదా, వేడివేడిగా స్వీట్ కార్న్ తిందామని వీటిని అయితే ఒలుచుకుంటున్నానండి. స్వీట్ కార్న్ మాకు ఉడకబెట్టుకొని తినే కంటే ఇలా ఒలుచుకొని వేయించుకొని తింటే బాగా ఇష్టం అండి. అందుకోసం అయితే నేను స్వీట్ కార్న్ కంకులను అయితే రెండింటిని ఒలుచుకున్నాను. చూడండి ఇన్ని వచ్చాయి. ఇంకా నేనైతే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. ఇంకా వీటిని అయితే లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇంకా నేను ఆ గ్యాప్లో అయితే పువ్వులు కోసుకొచ్చుకున్నాను. చూడండి, ఇంకా కొంచెం వేగాలండి. ఇంకా ఈ లోపు నేను అందులోకి ఇంగ్రీడియంట్స్ కొంచెం ఆయిల్ వేసానండి, కొంచెం ఉప్పు, అదేవిధంగా కొంచెం ధనియాల పౌడర్, కొంచెం కారం వేసానండి. బాగా ఇంకా స్టవ్ ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేసి కలుపుకొని కొంచెం కొత్తిమీర, నిమ్మరసం అయితే యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాట్ లాగా వేడివేడిగా బాగుంటుంది టేస్ట్, కొత్తిమీర ఫ్లేవర్ తోటి బాగుంటుంది. ఇంకా మేమైతే ఇద్దరం ప్లేట్లలోకి అయితే వేసుకున్నాము. ఇంకా తినడమే ఆలస్యం, వేడివేడిగా బాగుంటుంది. ఇది నచ్చినట్లయితే please subscribe. Thank you for watching. Bye bye.